పూరి జగన్నాథ యాత్రలో ఎన్నో అద్భుతాలు. మూల విరాట్ విగ్రహాలు నేరుగా ప్రజల మధ్యకు వచ్చి ప్రజలు దర్శించుకునే విధంగా రథంపై ఊరేగించడం విశేషం. అయితే ఈ రథయాత్రలోని 3 రథాలు అంత సామాన్యంగా ముందుకు కదలవు. రథం తాడును పట్టుకొని లాగేవారు మనస్సులో స్వామిని తలుచుకొని ఆయన నామస్మరణ చేస్తూ ఆయనపై నమ్మకం ఉంచినప్పుడే రథం ముందుకు కదులుతుంది. వేలాది మంది కలిసి ముందుకు లాగితేనే రథం కదులుతుంది. ఆ సమయంలో జన్మించే భక్తి ప్రపంచవ్యాప్తమవుతుంది. ఇలా కదిలిన రథచక్రాలు నెమ్మదిగా ముందుకు సాగుతాయి. పూరి ఆలయం నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీజా ఆలయం వద్దకు చేరుకోగానే రథం ఆగిపోతుంది. మనం ఎంత ప్రయత్నించి లాగాలని చూసినా ఒక్క అడుగు కూడా ముందుకు కదలదు. ఎంత భక్తితో లాగినా కూడా రథం ముందుకు కదలదు. దీని వెనుక పౌరాణిక రహస్యం దాగుంది. స్వామివారు గుండీజా ఆలయం వద్దకు వెళ్ళిన తరువాత అక్కడే ఆగి ఇంట్లోకి వెళ్లే ముందు అనుమతిని కోరి లోపలికి వెళ్ళిపోతాడు. ఆయన లేకుండా రథం ముందుకు కదలదు. రథంలో మూల విరాట్లు ఉన్నప్పటికీ సర్వాంతర్యామి అయిన జగన్నాథుడు అప్పటికే తన పిన్ని గుండీజాదేవి ఇంట్లోకి వెళ్ళగా రథాలు ఆగిపోతాయి. సాయంత్రం 6 గంటల తర్వాత గుండీజాదేవి ఆలయం తలుపులు మూసివేస్తారు. మరుసటి రోజు వరకు తలుపులు తెరవరు. మరుసటి రోజు తలుపులు తెరిచిన తరువాత యథావిధిగా రథం ముందుకు కదులుతుంది.